ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ 4:30 అయింది ఇప్పుడు. ఇంత ఉదయాన్నే నా రొటీను ఎలా సాగుతుందో మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ 4:30కు లేచాను. ఎందుకంటే నేను 5:30 కల్లా పనికి వెళ్ళాలి. ఇక్కడ 5:30కు స్టార్ట్ అయితే పని దగ్గరికి వెళ్ళేసరికి 6 అవుతుంది. టైం మనకి సరిపోతుంది. ఇంత పొద్దున్నే లేచి కాసన్ని నీళ్లు పెట్టుకొని మొహం కడుక్కొని నా పనులైతే స్టార్ట్ చేశాను. ముందుగా మా డాలీని నిద్రలేపి జడలైతే వేశానండి. అంతకుముందు ఇద్దరికీ వేసేదాన్ని. ఇప్పుడు స్వాతి కాలేజ్కి వచ్చింది కదా, ఒక జడ వేసుకున్నా సరిపోతుంది. కానీ డాలీ స్కూలే కాబట్టి ఖచ్చితంగా 2 జడలు వేసే తీరాలండి. 2 జడలు వేసుకోకపోతే స్కూల్లోకి రానివ్వరు, మళ్ళీ ఇంటికి పంపిస్తారు. మరి ఒకవేళ ఇంటికి వచ్చినా ఆ టైంలో నేను ఉండను కదా, పనికాడు ఉంటాను, మరి జడలు వేయడానికి ఎలా కుదురుతుంది? అందుకని ఆ అమ్మాయి నిద్ర లేవకపోయినా సరే బలవంతంగా లేమ్మా మళ్ళీ నువ్వు ఇబ్బంది పడతావు నేను లేకపోతే అని చెప్పి బలవంతంగా లేపైనా సరే నిద్ర అనేది పోగొట్టి నేను జడలు మాత్రం ఖచ్చితంగా వేసే తీరుతానండి. తర్వాత కసు జిమ్మేశాను. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిది కదా. అలాగే కింద అయితే రోడ్డు ఊడ్చి ముగ్గు పెట్టేసి వచ్చానండి. ఇంకా పైన వరండా మొత్తం కడిగేశాను. వంటగది అయితే దారుణంగా ఉందండి. ఎందుకో చెప్పనా, రాత్రి వంట చేసిన తర్వాత నేను అస్సలు సర్దలేదు, ఎక్కడే వదిలేశాను. ఎందుకు అంటే ఆలోచన వల్ల. నేను టిఫిన్ వ్యాపారం పెడదామని అనుకుంటున్నాను కదా, దాన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటి ఉంటే ఒకటి ఉండడం లేదు, మనకి ఏది సరిగా అందుబాటులోకి రావడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుందా అని చెప్పి బాగా ఆలోచించి బాగా స్ట్రెస్ వచ్చేసిందండి. ఆ అలసట కారణంగానో లేకపోతే మనసేం బాగాలేకనో తెలియదు కానీ బాగా అలసిపోయి రాత్రి వంట చేయగానే వెంటనే నిద్ర వచ్చేసింది, పడుకున్నానండి. ఇంకా నేనైతే ఇంకేం పని చేయలేదు. ఇప్పుడు వంటగది నేనేం క్లీన్ చేయనండి, పై పైన ఊడ్చాను అంతే. సాయంత్రం వస్తాను కదా మధ్యాహ్నం, పిల్లలందరూ ఇంకా వాళ్ళు బాక్సులు పెట్టుకుని వెళ్తారు. ఉన్న గిన్నెలన్నీ బయటేసి వంటగది నీట్గా తడిగుడ్డ పెట్టి తుడిచేస్తానండి. ఇప్పుడు మాత్రం బయట వరండా ఊడ్చుకొని కాస్త నీళ్లు చిమ్మి కొద్దిగా తుడిచేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఇంత పొద్దున్నే ముగ్గు పెట్టుకోవడానికి నాకు చూసేదానికి చాలా ఇష్టం అండి. ఎందుకో తెలుసా, ముగ్గులంటే నేను బాగా వేసుకుంటాను. వివరంగా వేసి చక్కగా చూసుకుందామంటే మనకేమో టైం సరిపోవడం లేదు. ఇంకేం చేస్తాను చెప్పండి, గబగబా వేసేస్తున్నాను. ఆల్రెడీ ఉదయం లేవగానే కాస్త నీళ్లు పెట్టి మొహం కడుక్కున్నాను. ఇప్పుడైతే బ్రష్ చేసేస్తున్నానండి. పై పై పనులన్నీ అయిపోయినాయి కదా, ఇంకా నేను పనికి ఏ విధంగా వెళ్తాను అనే విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఇంతకుముందు మాకు తెలిసిన వాళ్ళతో ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చెప్పేదాన్ని. ఏంటంటే పొద్దెక్కిందాక నిద్రపోవడానికి అదృష్టం ఉండాలి తెలుసా అని చెప్పి. ఇప్పుడు మరి అలా అదృష్టం మన పుట్టింటి దగ్గరే ఉంటుందండి. పెళ్ళైన తర్వాత మాత్రం పొద్దెక్కిందాక నిద్రపోతే ఆ అవకాశం ఉండదు, వీళ్ళు ఒప్పుకోరు కూడా. అదేంటో బాధ్యతలన్నీ మీద పడిపోతాయండి పెళ్ళి అయ్యి అవ్వగానే. అదే పుట్టింట్లో అయితే అమ్మ నాన్న ఉన్నారు కదా, వాళ్ళే చూసుకుంటారన్న ఒక ధీమా ఉంటుంది. మరి పెళ్ళైన తర్వాత నేను కూడా ఒక అమ్మనే కదా, ఆ బాధ్యతలన్నీ తెలియకుండానే ఆటోమేటిక్గా నా మీదైతే పడిపోయినాయి ఈ బాధ్యతలు. ఎవరికైనా అంతే అనుకోండి, దానిలో నేను కూడా అన్నమాట. మా ముగ్గు చూడండి ఫ్రెండ్స్, రోడ్డు మీద వాకిట్లో ముగ్గు పెట్టాను. ఇంత తెల్లవారుజామున ఎంత చలిగా ఉందంటే ఈ చలికాలం అన్నాలు తప్పదండి. ఎలాగో సంక్రాంతి రాబోతుంది కదా, సంక్రాంతి వెళ్ళగానే చలి కూడా పోతుంది కదా. కానీ సంక్రాంతి ముగ్గులు వేయడానికైతే నాకు భలే ఇష్టం అండి. చిన్నప్పుడైతే పోటా పోటీల మీద వేసేవాళ్ళం మా ఊర్లల్లో. ఇప్పుడేముంది, ఇక్కడ ఎవ్వరికి ఎవరు కలవరు, ఎవరింట్లో వాళ్ళేను. ఎంతైనా మన పుట్టి పెరిగిన ఊరు తర్వాతే కదా ఏదైనా. మరి నేను పనికి వెళ్ళొస్తానండి, లైక్ ఇవ్వండి.